వికృత ఆనందం పొందుతున్న టీడీపీ ప్రసన్న ఇల్లు చూసే కడుపు మండుతోంది. గత ప్రభుత్వంలో చేసిన అభివృద్ధిని తాము చేశామని చెప్పుకోవటం దారుణం. విమర్శిస్తే ప్రతి విమర్శలు చేయాలి. దాడులకు పాల్పడుతూ టీడీపీ వికృత ఆనందం పొందుతుందని విమర్శిస్తే ప్రతి విమర్శలు చేయాలని, తమ నాయకుడు ఇంటిని ధ్వంసం చేయటం సరికాదని, దానిని తాము ఖండిస్తున్నామని విడవలూరు మండలం వైసీపీ నాయకులు కాటంరెడ్డి నవీన్ రెడ్డి అన్నారు. విడవలూరు మండల కేంద్రంలోని వైసీపీ నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ నెల 7వ తేదీ నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిపై కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి సామూహిక రౌడీ మూకతో జరిపించిన దాడి సరికాదని, ధ్వంసమైన ఇంటిని చూస్తే కడుపు మండుతోందని అన్నారు. నీకు తోడు ప్రతిరోజు మండలాల్లో ర్యాలీలు నిర్వహిస్తూ, ధర్నాలు చేస్తూ, రౌడీ షీటర్ల చేత, గూండాల చేత మీడియా సమావేశాలు నిర్వహిస్తూ విచక్షణ రహితంగా ప్రసన్నకుమార్ రెడ్డిపై వ్యక్తిగత దూషణలు చేయిస్తూ ప్రసన్నకుమార్ రెడ్డిని మానసిక క్షోభానికి గురి చేస్తున్నారని అన్నారు. ఇంతటితో ఆగకుండా ఆయన మీద తిరిగి కేసులు పెట్టడం సరికాదన్నారు. కూటమి నాయకులకు ఇది మంచి పద్ధతి కాదని, తిరిగి మా ప్రభుత్వం కూడా వస్తుంది, ఇంతకు రెట్టింపు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ప్రజలు గెలిపించింది ధర్నాలు చేయటానికి, ప్రతిపక్ష నాయకుల్ని తిట్టించడానికి కాదని, ప్రభుత్వ పథకాలపై శ్రద్ధ ఉంచి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్లడానికి ప్రయత్నించండి అంటూ హితవు పలికారు. వైసీపీ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో.
కార్యక్రమాల గురించి ప్రజలందరికీ తెలిసిందే. కానీ టీడీపీ వాళ్ళు ఎమ్మెల్యేని నానా రకాలుగా మాట్లాడారని చెప్పానని ఒక దుష్ప్రచారం మొదలుపెట్టి గందరగోళం సృష్టిస్తున్నారు. చేసిందంతా వాళ్ళు చేసి తర్వాత వైసీపీ వాళ్ళ మీద నెట్టడం అనేది చాలా దుర్మార్గం. అసలు మొదట ఈ గత సంవత్సరం రోజుల నుంచి ఎమ్మెల్యేని పల్లెత్తు మాట అనకుండా ప్రతిపక్షంలో ఉంటా ఏమి కార్యక్రమాలు చేశారు, ఎవరి పాటికి వాళ్ళు కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉన్నారు. టీడీపీ వాళ్ళు మటుకు అదే పనిగా నిద్రలేసినప్పటి నుంచి నోరెత్తితే గత ప్రభుత్వం, గత ప్రభుత్వం, గత ఎమ్మెల్యే ఈ మాటలు తప్పించి ఇంకా వేరేదేమి చేసింది ఏం లేదు. ప్రతి ఒక్కటి ఏది కూడా చెప్పినా కానీ అన్నీ తప్పుడు మాటలే తప్పించి ఏది కూడా కార్యక్రమాలు గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జరిగినంత అభివృద్ధి ఇప్పటికీ అసలు 10% కూడా చేయలే. టీడీపీ గవర్నమెంట్ వచ్చి 14 నెల సంవత్సరం 4 నెలలు అవుతున్నా కానీ ఈ రోజుకి ఏం చేసింది ఏం లేదు. అక్కడ ఒక 5 లక్షలు, అక్కడ ఒక 5 లక్షలు పనులు చేశారే తప్పించి ఏమీ చేసింది లేదు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అటు సంక్షేమం అయితే ఏమి, అభివృద్ధి అయితే ఏమి, జాగ్రత్త సంపాదనలో లాక్కుంటూ వచ్చారు. కానీ ఈ రకంగా మాట్లాడడం కాకపోతే మేము ప్రజలకి సరిగా చెప్పుకోలేకపోయాం. చేసిన కార్యక్రమాలు ఏంటంటే చెప్పుకోలేకపోయాము. అదొకటి. వీళ్ళు ఏంటంటే చేయింది కూడా చెప్పుకుంటున్నారు. గత ప్రభుత్వంలో చేసిన కార్యక్రమాలు కూడా మేమే చేసామని ఊకదంపులు చెప్పుకోవడం తప్పించి జరిగిందంటూ అభివృద్ధి శూన్యం.
కానీ మొన్న బుచ్చిలో మాట్లాడుతూ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ పీజీ పర్సంటేజీలు ప్రసన్న పీజీ పర్సంటేజీల్లో ప్రసన్న పీజీ చేశాడు వాడు వీడు అని మాట్లాడడం జరిగింది. దానికి కౌంటర్గా మన కోవూరులో విస్తృత స్థాయి సమావేశంలో ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడాడు? పీజీలో ప్రసన్న అంటే నువ్వేమన్నా పీహెచ్డీ చేసావమ్మా అని చెప్పనని మాట్లాడడం జరిగింది. దాన్ని ఏదో పెద్ద తప్పుగా అనుకొని గందరగోళం సృష్టించి ఇంటి మీదకు పంపించి దాడులు చేయించి ఇప్పటికి గత ఇన్ని రాజకీయ చరిత్రలో ఎక్కడా జరగనటువంటిగా ఇళ్ల మీదకి ఎమ్మెల్యే ఇళ్ల మీదకి పోయి దాడులు చేయించి వికృతానందం పొందుతూ ఉన్నారు. అది ఏం పద్ధతిలో, అది ఏం సంస్కృతో ఏందో అర్థం కావటం లేదు. అదేమంటే తిరిగి ఎమ్మెల్యే గారి మీదే కేసులు పెట్టించి అరెస్ట్ చేయించి మా ఎమ్మెల్యే గారు హుకుం జారీ చేశారంట వాళ్ళ అన్నాయిలకి, కాళ్ళు చేతులు కట్టేసి తీసుకొని వచ్చి నా కళ్ళ మీద పడేయండి అని చెప్పానని. అది ఆ పైశాచిక ఆనందం ఏందో అసలు అర్థం కాని విషయం. ఆ మాట తీసుకొని పోయి వీళ్ళందరూ పోయి రౌడీ మూకలతో పోయి ఇంటి మీద పోయి ధ్వంసం చేసి ఆడ పోతే కడుపు నిగ్గుమంటుంది ఆ ఇల్లుని చూస్తే. ఇదే రకంగా చేస్తారా? ఏదన్నా మాట్లాడితే ప్రతిగా కౌంటర్ ఇవ్వాలే కానీ ఈ రకంగా ఇళ్ళ మీద పోయి దాడులు చేసి అదే రకంగా గత ప్రభుత్వంలో చేసి కానీ ఉంటే మీ పరిస్థితి ఏంది? ఇవాళ అసలు కనుమరుగైపోయి ఉండేవాళ్ళు. మీరు ఆ రకంగా చేసి కానీ ఉంటే కనుమరుగైపోయి ఉండేవాళ్ళు. సింపతి కోసం ఇది ఇంత చేసి సింపతి కోసము ప్రతి మా మండల హెడ్ క్వార్టర్లో కొవ్వొత్తుల ర్యాలీ. ఏం జరిగితే కొవ్వొత్తుల ర్యాలీ. అదేమంటే మాకు తండోపతండాలుగా ప్రజాభిమానం వెల్లువెత్తుతుంది. ఆడ మాట్లాడుకునే వాళ్ళని చూస్తే అర్థమవుతుంది. ప్రజాభిమానం.
విలేకరులకు, విడవలూరు మండలం అన్ని గ్రామాల నుంచి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. గత 10 రోజుల నుంచి కోవూరు నియోజకవర్గంలో జరిగే విషయాలన్నీ మీ పత్రికా విలేకరులకి అన్ని విషయాలు తెలుసు. 7వ తేదీ కోవూరు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో మా మాజీ మంత్రివర్యులు, మా కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, ప్రస్తుత శాసనసభ్యురాలైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఏదో అనుచిత వ్యాఖ్యలు చేశారని ఈ నియోజకవర్గంలో ఉండే 5 మండలాల్లో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు వెర్రవీగిపోతున్నారు. ఆయన ఏం మాట్లాడాడు? దానికి ముందు బుచ్చిరెడ్డిపాలెంలో స్థానిక ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారిని అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఏమని? అబద్ధాల్లో పీజీ చేశాడు, గుంతలు తవ్వాడు, ఈ విధంగా పిహెచ్డి చేశాడని. దానికి కౌంటర్గా మా మాజీ శాసనసభ్యులు, అమ్మా నేను ఈ విధంగా పీజీ చేస్తే మీరు చేసే వ్యాపారాల్లో మీరు కూడా పీజీ పిహెచ్డి చేస్తున్నారమ్మా అని చెప్పానని చెప్పాడు. ఏదైనా మీరు అభివృద్ధి చేస్తే చెప్పుకోండి, కానీ మేము చేసిన అభివృద్ధి మీరు ఎలా చెప్పుకుంటారు, మీరు పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు అని నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో చెప్పాడు. ఆ రోజు సాయంత్రం 7వ తేదీ సాయంత్రం 8 నుంచి 9 గంటల మధ్యలో గంజాయి, డ్రగ్స్, ఈ విధంగా మత్తు మందు తీసుకునే ఒక గూండాలను, ఈ రౌడీలను, వీధి రౌడీలను, ఈ వేమిరెడ్డి దంపతులు మరియు కోవూరు నియోజకవర్గంలో ఉండే 5 మండలాల్లో కొంతమంది ప్యాకేజీలు తీసుకొని నటిస్తుంటారు. వీళ్ళు కలిసి దివంగత నేత నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రాష్ట్రంలోనే పేరు పొందిన నాయకుడు, ఆయన కట్టుకున్న గృహం మీద విచక్షణ రహితంగా భౌతిక దాడులు, మారణాయుధాలతో దాడులు చేయడం జరిగింది. అదే ఆ రోజు మా నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి కానీ, మా యువ నాయకులు రజిత్ బాబు కానీ ఇంట్లో ఉంటుంటే వాళ్ళని చంపేయాలని దురుద్దేశంతో దుండగులు ఇంటి మీదకి వచ్చారు. వచ్చిన వారిలో కొంతమంది నియోజకవర్గంలో ఈరోజు విపిఆర్ దంపతులు మేము అభిమానులు అభిమానులు అంటున్నారు. ఎప్పుడు విపిఆర్ రాజకీయాల్లోకి వచ్చాడు? ఎప్పుడు మీరు అభిమానులు అయ్యారు? కోవూరు నియోజకవర్గంలో ఎన్నిసార్లు నల్లపరెడ్డి కుటుంబం నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహించింది? నల్లపరెడ్డి కుటుంబానికి అభిమానులు ఉండారా? విపిఆర్ కుటుంబానికి అభిమానులు ఉండారా? ఉంటారు. విపిఆర్ కుటుంబానికి అభిమానులు ప్యాకేజీ విధంగా ఉంటారు అభిమానులు. ఈ జిల్లాలోనే కాదు, రాష్ట్రంలో కూడా విపిఆర్ కుటుంబానికి అభిమానులు ఉంటారు. ఫోన్పే చేస్తే అభిమానులు ఉంటారు. కానీ మా ప్రసన్న కుమార్ రెడ్డి ఆ విధంగా చేసేవాడు కాదు. మీరు డబ్బులతో అభిమానులు అభిమానులు అని చెప్పుకుంటున్నారు, అంతేగాని నిజమైన అభిమానులు, నిజమైన కార్యకర్తలు ఈరోజు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వెంట ఉన్నారు. అదేమన్నంటే మీరు దాడులు చేపించారు, ఎవరెవరు పోయింది కూడా సీసీ ఫుటేజీలో ఫోటోలతో సహా ఉన్నాయి మా ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధారాలు. మా ప్రసన్న కుమార్ రెడ్డి
అదేమంటే మాకు తండోపతండాలుగా ప్రజాభిమానం వెల్లువెత్తుతుంది. ఆడ మాట్లాడుకునే వాళ్ళని చూస్తే అర్థమవుతుంది, ప్రజాభిమానంతో వస్తున్నారా ధనాభిమానంతో వస్తున్నారా ఏంది అని అనేది. దాంట్లో ఒక ఇద్దరు నాయకులు మాట్లాడుతున్నారు. ఒక ఆయన మాట్లాడుతూ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి పేరు మార్చుకోవాలంట. ఆయన ఇంటి పేర్లు ఎన్ని గుంది గుందికే మార్చాల్సి వచ్చేటట్టుంది ఇంటి పేరు. ఆ నాయకుడు మాట్లాడిన మాటలకి మా ఇంటి పేరు ఆయన ప్రతి గుందికి ఒక ఇంటి పేరు మారుతుంది. అది చూసుకోకుండా మన వెనక మనకి చాలా ఉంటాయి గోతులు, అవి చూసుకోవాలి ముందు. ఇంట గెలిచి రచ్చగెలచమని అన్నారే కానీ ముందు బయట వాళ్ళని ప్రసన్న కుమార్ రెడ్డిని విమర్శించే స్థాయి వాళ్ళదే. ప్రసన్న కుమార్ రెడ్డి మీరు ఓడిపోయిన తర్వాత మా వద్దు అంటున్నా కానీ తీసుకున్నాను మిమ్మల్ని. సరే పని మంచి కుటుంబం ఎందుకులే మున్నీలే వచ్చి నలుగురు మంచి చేస్తారనే ఉద్దేశంతో తీసుకున్నారే కానీ ఇటువంటి పనికి మాలిన పనులు చేస్తారని చెప్పి మమ్మల్ని తీసుకోవాలా. మళ్ళీ అదే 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 ఇది అని అనేటప్పటికే మళ్ళీ ప్యాకేజీలు తీసుకొని జంప్ చేశారు అవతల పక్కకి. ప్రసన్న కుమార్ రెడ్డిని విమర్శించే స్థాయి ఉందా? మనమేంది, మన చరిత్ర ఏంది? అదొకటి. మళ్ళీ ఇంకొక నాయకుడు మాట్లాడుతూ కోటకెళ్ళిపోవాలంట ఆయన. ఆయనే ఒక మండలం నుంచి ఇంకో మండలానికి వచ్చాడు, ఈ మండలానికి వచ్చాడు. ఆయన కోటకు తరుగుతాడంట ఆయన.
ఏం మాట్లాడుతున్నారో మన వార్డుకు కూడా గెలవలేని పరిస్థితి మనది. ప్రసన్న కుమార్ రెడ్డి 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు, మినిస్టర్గా చేశాడు. ఆయన్ని పంపించేది ఏంది? ఆయన నోటుకొచ్చినట్టు మాట్లాడటం ఏంది? ముందు మనమేందో, మన బతుకులేందో, మనమేందో తెలుసుకొని మాట్లాడితే ఏదైనా బాగుంటుంది. నిద్ర లేచి నోరు తెరిస్తే మనం వాళ్ళు చెప్పేదాన్ని ప్రతిదానికి కౌంటర్ ఇచ్చుకోగలం. కాకపోతే ఎందుకు వాళ్ళ విలువలు పోతాయి, బయట కూడా తిరగలేరని చెప్పినని మేము ఎక్కడ ఏ రోజుకి ప్రెస్ మీట్ పెట్టలే. ఈ రోజు సంవత్సరం రోజులు అవుతున్నా కానీ సంవత్సరం రోజులకి ఈ రోజుకి ప్రెస్ మీట్ పెట్టలే. ఎందుకనంటే నలుగురిలో నాంతా ఉండరు, మళ్ళీ మనము పబ్లిక్గా చెప్పడం ఎందుకులే, వాళ్ళకే వాళ్ళే నానుతున్నారు అని చెప్పనని గమ్ముగా వదిలేసాం. ఇప్పటికైనా మంచి తెచ్చుకొని ఎంత మాట్లాడాలా ఏంది తెలుసుకొని ఎమ్మెల్యే గారు కూడా గౌరవంగా మాట్లాడితే బాగుంటుంది. మీరు కార్యక్రమాలు చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఈ మీ డెవలప్మెంట్ ఏంది, గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇంక జరగబోయేది ఏంది మీరు చెప్పి చేసుకోవాలి. కానీ అయ్యేం లేకుండా ప్రతిదీ నిద్ర లేచినప్పుడు ఎక్కడైనా కార్యక్రమానికి పోతే ముందు గత ప్రభుత్వం వినాశనం చేసింది, నాశనం చేసింది ఈ చెప్తున్నారు. ఎక్కడికన్నా ఇవాళ డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసే పరిస్థితి లేదు. ఆడ పోతున్నారు, ఒక పాంప్లెట్ ఇస్తున్నారు, గమ్ముగా వచ్చేస్తున్నారు. కరెక్ట్గా కూర్చొని 10 నిమిషాలు కూర్చొని మాట్లాడమని చెప్పండి. ప్రతి ఇంట్లో 10 నిమిషాలు కూర్చొని, అమ్మ ఇంతకు ముందు ఎంత వస్తుంది మీకు మా ఇంటికి, ఈరోజు ఎంత వస్తుంది అని మాట్లాడే ధైర్యం ఒక్క నాయకుడికి ఉందా? పెన్షన్లు అని అంటే అంతకుముందు ఇచ్చే పెన్షన్లకి ఇవాళ అడ్డంగా కోసారు, 20% తగ్గించారు. దానికి వీళ్ళు మళ్ళీ మాట్లాడడం, కౌంటర్లు ఎక్కడెక్కడోలో తిరుపతి నుంచి ఎక్కడెక్కడోలో మాట్లాడడం, ప్యాకేజ్ తీసుకోవడం, మాట్లాడడం, ప్యాకేజ్ తీసుకోవడం, మాట్లాడుకోవడం, అది మంచి సంస్కృతి కాదు. ఏదన్నా విమర్శలు ఉంటే ప్రతి విమర్శలు చేసుకోండి, కానీ ఇట్ట ఇళ్ల మీద పంపించి దాడులు చేయడము పద్ధతిగా లేదు. అది కూడా ఇప్పుడు దాడులు చేసిన వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు. ఎవరెవరు ఈ మండలం నుంచి ఎవరెవరు వచ్చున్నారో అన్ని లిస్ట్ ఉంది. ఎవరెవరు దీనికి వడ్డీతోటే సహా మన బతుకులు ఏందో మనమేందో తెలుసుకొని మాట్లాడితే ఏదైనా బాగుంటుంది. నిద్ర లేచి నోరు తెరిస్తే మనం మీరు చెప్పి చేసుకోవాలి, కానీ అయ్యేం లేకుండా ప్రతిదీ నిద్ర లేచినప్పుడు ఇప్పటికైనా మంచి తెచ్చుకొని ఎంత మాట్లాడాలా ఏంది తెలుసుకొని ఎమ్మెల్యే గారు కూడా గౌరవంగా మాట్లాడితే బాగుంటుంది. మీరు కార్యక్రమాలు చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఈ మీ డెవలప్మెంట్ ఏంది పోవాలంట ఆయన. ఆయనే ఒక మండలం నుంచి ఇంకో మండలానికి వచ్చాడు, ఈ మండలానికి వచ్చాడు. ఆయన కోటగా జరుగుతాడంట ఆయన.